రాష్ట్రంలో Y.C.P. ప్రమాదకర రాజకీయాలు చేస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజమెత్తారు. రాజకీయ ముసుగు తొడుక్కున్న ఒక నేరస్తుడు ఇతర నేరగాళ్లకు అండగా నిలుస్తున్నాడంటూ మండిపడ్డారు. ఇది ఏ తరహా రాజకీయమో ప్రజలే అర్థం చేసుకోవాలన్నారు. తప్పు చేసిన వారిని శిక్షించడమే కూటమి ప్రభుత్వ విధానం తప్ప రాజకీయ కక్ష సాధింపులు తమ ధోరణి కాదని ఆయన స్పష్టం చేశారు. ఏడాది పాలన పూర్తయినందున మంత్రులు గేరు మార్చి స్పీడు పెంచి ప్రజలతో మరింత మమేకమవుతూ అభివృద్ధిలో దూకుడు పెంచాలని దిశానిర్దేశం చేశారు.
సచివాలయంలో మంత్రివర్గ సమావేశం ముగిసిన అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు సహచర మంత్రులతో తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. Y.C.P. ప్రభుత్వంలో తప్పులు చేసిన పెద్దలు ఇంకా బయటే తిరగటం సబబు కాదని పలువురు మంత్రులు అభిప్రాయపడ్డారు. ఏ తప్పు చేయకుండానే తెలుగుదేశం నాయకుల్ని గత ప్రభుత్వంలో జైలుకు పంపారని మంత్రి సంధ్యారాణి గుర్తు చేశారు. తప్పు చేసిన వారు శిక్ష నుంచి తప్పించుకోలేరని చంద్రబాబు స్పష్టం చేశారు. Y.C.P. ప్రభుత్వంలో అన్యాయంగా వేధించారని, మనము వేధించడం సరికాదన్నారు. గత ప్రభుత్వ అవినీతి అక్రమాలపై పారదర్శక విచారణ జరుగుతోందన్నారు. నేరం రుజువయ్యాక ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని సీఎం తెలిపారు. ఒకప్పుడు నేరస్తుల్ని రాజకీయ నాయకులు కలవాలంటేనే భయపడేవారన్న చంద్రబాబు ఇప్పుడు నేరస్తుల్ని అడ్డుపెట్టుకునే రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. నేరస్తులకు తాము అండగా ఉన్నామని ప్రజలకు సందేశమిస్తూ రాజకీయాల్ని ఎటు తీసుకుపోతున్నారో అర్థం కావట్లేదని దుయ్యబట్టారు. విజయ్ మాల్యా లాంటి ఆర్థిక నేరగాళ్లు దేశం విడిచి వెళ్లిపోయారని, అదే కోవకు చెందిన జగన్ రాష్ట్రంలోనే ఉంటూ ఇతర నేరస్తుల్ని ఏకం చేస్తున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజమెత్తారు. అమరావతిలో చేపట్టే క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ భవనాల డిజైన్లు చూడాలని పవన్ కళ్యాణ్ సీఎం చంద్రబాబు కోరారు. క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ పైన ప్రజల్లో అవగాహన పెంచాలని తెలిపారు. క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ ద్వారా 8 గంటల్లో చేసే పనిని 12 నిమిషాల్లోనే పూర్తి చేయొచ్చని సీఎం వ్యాఖ్యానించారు. క్వాంటమ్ వ్యాలీ అందుబాటులోకి వస్తే పనివేగం పెరిగి సమయం కలిసి వస్తుందని వెల్లడించారు. పోలవరం బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టుపై కేంద్రం నుంచి సానుకూల స్పందన వస్తోందని సీఎం మంత్రులతో అన్నారు. ఈ ప్రాజెక్టుకు నిధుల సమీకరణ జరుగుతోందని చంద్రబాబు చెప్పారు. P4 సక్రమ అమలుకు ప్రతి నియోజకవర్గంలో ఒక కార్యాలయం ఉండాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు P4 విధానం ప్రజల్లోకి మరింతగా వెళ్లేలా చర్యలుండాలని సీఎం సూచించారు. ఈ నెల 12వ తేదీలోగా ప్రతి జిల్లా కేంద్రంలో ఒక P4 కార్యాలయం ఏర్పాటుకు కృషి చేయాలన్నారు. ఈ నెల 15వ తేదీన తిరుపతిలో సినీ తారలతో యోగా కార్యక్రమం చేపట్టేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు వెల్లడించారు. తుని రైలు ప్రమాదం కేసు అంశంపై మంత్రివర్గంలో ప్రస్తావనకొచ్చింది. ప్రతి జీవోను జాగ్రత్తగా గమనించాలని సీఎం దిశానిర్దేశం చేశారు. పొరపాటు జరిగాక సరిదిద్దుకోవటం కంటే ముందే జాగ్రత్త పడాలని సూచించారు. ఈ తరహా పరిణామాలు మళ్లీ పునరావృతం కాకూడదని స్పష్టం చేశారు. జరిగిన పొరపాటుకు హోంశాఖ కార్యదర్శి సీఎంకు క్షమాపణలు చెప్పారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ప్రజలు తీర్పిచ్చి ఏడాదైన సందర్భంగా కేబినెట్లో చర్చ జరిగింది. చప్పట్లు కొట్టి సీఎంకు మంత్రులు అభినందనలు తెలిపారు. ఏడాది కాలంలో ప్రజలకు అందించిన సంక్షేమం, చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించారు. ఎన్నికల్లో ఇచ్చిన మెజార్టీ హామీలు ఏడాదిలోగా అమలు చేశామని మంత్రులు అభిప్రాయపడ్డారు. బల్లలు చరుస్తూ కేబినెట్ సహచరులు పరస్పరం అభినందనలు తెలుపుకున్నారు.
ఏడాది పరిపాలనంతా బాగుందన్న సీఎం మంత్రులు మరింత సమర్థంగా పనిచేయాలని సూచించారు. ప్రజా సమస్యల పరిష్కారమే మన ఎజెండా కావాలని పిలుపునిచ్చారు. మరింత దూకుడు పెంచి ప్రజల్లో మమేకం కావాలని దిశానిర్దేశం చేశారు. ఏడాది కాలంలో 25 మంత్రివర్గ సమావేశాలు నిర్వహించామని మంత్రివర్గంలో చర్చించారు. గతేడాది ఇదే రోజు ఫలితాల ముందు వరకు జరిగిన వివిధ ఘటనలు మంత్రులు గుర్తు చేసుకున్నారు. చంద్రబాబు పోరాటం, వివిధ ఘటనలు అంశాలు ప్రస్తావించి సీఎంను నేతలు అభినందించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో సీఎం విడిగా కొద్దిసేపు మాట్లాడారు.